హాయ్ అండి, welcome to Sajida's Kitchen. నేను మీ సాజిదా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టేస్టీ అండ్ హెల్దీ అయిన ఓట్స్తో సూప్ని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది. ఓట్స్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో చాలా పోషక విలువలు ఉంటాయన్నమాట. కొలెస్ట్రాల్, బీపీ అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా మన గుండెకైతే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేయాల్సిన మంచి హెల్దీ రెసిపీ అండి ఇది. టేస్ట్ అండ్ హెల్దీతో పాటు ప్రిపేర్ చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఓట్స్ సూప్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు బటర్ని వేసి కరిగించుకోండి. సూప్లోకి బటర్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అందుకని నేనైతే బటర్ తీసుకున్నాను. మీరు ఇంకా హెల్దీగా చేసుకోవాలనుకుంటే నెయ్యినైనా యూస్ చేసుకోవచ్చు, లేదా ఈ రెండు లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా బటర్ కరిగాక ఇందులోకి సన్నగా చాప్ చేసిన అల్లం ముక్కల్ని 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే సన్నగా చాప్ చేసిన వెల్లుల్లి ముక్కల్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇందులోని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుందాము. పావు కప్పు వరకు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న బీన్స్, అలాగే పావు కప్పు వరకు స్వీట్ కార్న్. ఈ స్వీట్ కార్న్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి సూప్లోకి. తర్వాత వచ్చేసి పావు కప్పు వరకు పచ్చి బఠానీలు. ఇలా వెజిటేబుల్స్ని వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకుందాము. గ్యాస్ని అయితే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ పచ్చివే తీసుకున్నాను కాబట్టి కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నట్లయితే, అంటే మగ్గించుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే వెజిటేబుల్స్ ఇవే అని కాదండి, మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. క్యాబేజ్, క్యాప్సికమ్ ఇలా ఏవైనా సరే వేసుకోవచ్చు. కానీ నేను ఈరోజు పిల్లల కోసం చేస్తున్నాను, అందుకని క్యాబేజ్ వేయట్లేదండి. ఎందుకంటే పిల్లలకి క్యాబేజ్ ఫ్లేవర్ అంతగా నచ్చదు కాబట్టి క్యాబేజ్ని స్కిప్ చేయడమే మంచిది. చూడండి, ఇలా వెజిటేబుల్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కలర్ కూడా కొంచెం మారింది, కొంచెం చేంజ్ అయిందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనము ఓట్స్ని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు ఓట్స్ని తీసుకున్నానండి. ఇలా ఓట్స్ని కూడా యాడ్ చేసుకొని గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఓట్స్ని కూడా ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇందులోని పచ్చితనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఓట్స్ కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయింది. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి 1 లీటర్ నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అంటే మనకు ఇంట్లో వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ బాటిల్స్తో ఒక బాటిల్ వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్, పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ఆరిగానో వేసుకోండి. పిల్లలకి దీని ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం కదండి, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నానండి. ఇలా సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో పొంగొచ్చేంత వరకు, అంటే మరగడం స్టార్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాము. చూడండి, సూపు ఉడకడం స్టార్ట్ అయింది కదండి. ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. అంటే మనకు ఓట్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కరెక్ట్గా ఒక 6 నిమిషాల వరకు ఉడికించానండి. ఓట్స్ సాఫ్ట్గా ఉడికిపోయాయి. చూడండి, ఆల్మోస్ట్ మనకు సూప్ అయితే రెడీ అయిపోయినట్టే. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది చల్లారాక ఇంకాస్త థిక్గా అవుతుంది. మీకు ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఓట్స్ సూపు ఇలా కొంచెం థిక్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు తీసుకొని ఫైనల్గా కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుందాము. ఎక్కువ పిండొద్దండి, జస్ట్ 1 టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇలా నిమ్మరసం యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసినట్లయితే ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన oats and mixed vegetable soup ready అయిపోయినట్టే. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ చూశారు కదండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. Thank you for watching.